హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు నేను మీకు మూడవ శ్రావణ మంగళవారం రోజు మా ఊర్లో అయితే ఒక విశేష అభిషేకాలు అయితే అమ్మవారికి జరిగాయండి. నేను అదేంటో మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మూడవ శ్రావణ మంగళవారం సందర్భంగా మా ఊరండి ఒంగోలు దగ్గర రుద్రవరం ఊర్లో అయితే గోరింటాకు అభిషేకం అండి. మంగళగౌరి అమ్మవారికి మంగళవారం రోజు గోరింటాకు అభిషేకం అయితే చేశారు. నేనైతే ఆ అభిషేకం చూడడం ఫస్ట్ టైం అండి. మేబీ నాలాగా మీలో కూడా చాలామంది ఉండొచ్చు ఆ అభిషేకం చూడని వాళ్ళు. మేబీ తెలిసి కూడా ఉండకపోవచ్చు, నాకైతే తెలియదు. నేనైతే ఫస్ట్ టైం చూశాను, తెలుసుకున్నాను. అభిషేకం చూడడం చేసుకోవడం వల్ల మనకైతే చాలా మంచి జరుగుతుందండి. అదంతా నేను మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి చివరి వరకు. ఫస్ట్ అయితే అమ్మవారికి కుంకుమతో గంధముతో అభిషేకం అయితే చేశారండి పూజారి గారు. ఆ గంధం అభిషేకం అయిపోయిన తర్వాత పంచామృతాలతో కూడా అభిషేకం అయితే జరిగిందండి. చూడండి, పాలు, పెరుగు, నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు పాలు, ఇట్లా తేనె అన్ని రకాలతో అమ్మవారికి అయితే గౌరీదేవికి అభిషేకాలు అయితే చేశారండి పంతులు గారు. చూసారా, ఇప్పుడు పాలతో చేస్తున్నారండి. చాలా మహిమగల తల్లి అండి పార్వతీదేవి. విశేషంగా ఊర్లో జనాలందరూ తరలి వచ్చి ఈరోజు అయితే ఊర్లో చాలా కోలాహలంగా ఎంతో ఘనంగా అమ్మవారికి అయితే ఈ గోరింటాకు అభిషేకం అనేది నిర్వహించారు. చూడడానికి కన్నుల పండగగా ఉందండి. చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి అభిషేకం గురించి తెలుసుకోవడం, చూడడం అనేది చాలా సంతోషంగా ఉంది. నాతో పాటు మీరందరూ కూడా చూడాలని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇది శ్రావణ మాసం అనేది మనకి చాలా విశేషం కదండి. లక్ష్మీదేవికి, మంగళగౌరీదేవికి మంగళవారం ఏంటంటే మనం మంగళగౌరి నోములు కూడా నోచుకుంటాం కదండి. అవి ఎంత విశేషమో ఈ అభిషేకం కూడా అంతే విశేషం అండి. అభిషేకం మనం చూసినా చాలు మన కళ్ళతోటి మన జన్మ ధన్యమవుతుంది. అంత విశేషంగా జరిపించారు అయ్యగారు కూడా అభిషేకాన్ని. మనకి ఈ పంచామృతాలతో అభిషేకం అంతా పూర్తయిన తర్వాత మనకి ఈ గోరింటాకు అభిషేకం అనేది స్టార్ట్ చేస్తారండి. అది ఎలా చేశారు ఏంటి, ఆ అభిషేకం చూడడం వల్ల మనకి చేసుకోవడం వల్ల మనకి ఎంత మంచి జరుగుతుంది అనేది కూడా మీకు నేను వివరిస్తానండి. చూడండి, ఇప్పుడైతే మనకి గోరింటాకు అభిషేకం అయితే స్టార్ట్ చేశారండి. సో ఏంటంటే ఫస్ట్ గోరింటాకు ముత్తైదువులందరూ ఊర్లో గోరింటాకు అయితే తీసుకొచ్చారండి. తర్వాత దాన్ని ఒక పెద్ద పాత్రలో పసుపు నీళ్ళు, ఆవు పాలు ఇట్లా పోసి దాంట్లో ఈ గోరింటాకు పెట్టారండి. దాన్ని తల మీద పెట్టుకొని అందరూ గుడి చుట్టూరు అయ్యవారు మేళతాళాలతో మంత్రాలతోటి ప్రదక్షిణలు అయితే చేశారు గుడి చుట్టూరు. దాని తర్వాత లోపలికి తీసుకెళ్ళి గర్భగుడిలోకి అమ్మవారికి అయితే ఆ గోరింటాకు పసుపు పాలు కలిపిన ఆ గోరింటాకుని అభిషేకం అయితే చేశారండి. చాలా టైం పట్టింది అభిషేకం జరగడానికి. ఫస్ట్ అయితే అభిషేకాన్ని ప్రశాంతంగా చూడండి అండి ఒక 2 మినిట్స్, నేను తర్వాత మాట్లాడతాను.
సోమిని నక్రోధో మాత్సర్యం న లోభో న శుభామవతిః భవంత్యకృతపుణ్యానామక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షం తతే విభావరిదివో అభ్రస్య విద్యుతః రోహం తు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషోదిః పద్మప్రియే పద్మ.
చూశారు కదండి, అమ్మవారికి ఎంతో విశేషంగా జరుగుతున్న గోరింటాకు అభిషేకం. ఇది ఏంటంటే అండి, ఈ అభిషేకం చూడడం వల్ల, చేయించుకోవడం వల్ల ఏంటంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది ఆ తల్లి దయ వల్ల. పెళ్ళి కాని వాళ్ళకి త్వరగా పెళ్ళి జరుగుతుంది. ఇంకా కుజదోషాలు ఇలాంటివి ఏమన్నా ఉన్నా కానీ పోతాయంటండి. సో ఏంటంటే అంత మహిమగల్ల అభిషేకం అండి గౌరీమాతకి శ్రావణ మాసం మంగళవారం చేసే అభిషేకం. సో ఈ అభిషేకం అయిపోయిన తర్వాత ఆ గోరింటాకుని అక్కడే గుడి దగ్గరే గ్రైండ్ చేసి ముత్తైదువులందరికీ ఆ గోరింటాకు అనేది పంచారండి అక్కడ బ్రాహ్మణులు. సో ఈ అభిషేకం అనేది చాలా విశేషం అండి. నాతో పాటు మీ అందరికీ కూడా చూపించాలనే వీడియో చేశాను. ఈ అభిషేకం అయిపోయిన తర్వాత అమ్మవారికి కుంకుమార్చన జరిగింది. దీపధూప నైవేద్యాలతో అమ్మవారికి అయితే బ్రహ్మాండంగా అలంకరణ అయితే చేశారు పంతులు గారు. చూశారు కదా, అమ్మవారి కృప అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో కానీ మీకు నచ్చుంటే please do like, share and subscribe అండి. Thank you.